బాగున్నారా? జాగ్రత్త, తెలుగుదేశం సైకిల్ గుర్తు మర్చిపోకండి. నమస్తే అమ్మా, బాగున్నారమ్మా? నమస్కారం అమ్మా.
హ్యాపీగా గెలుస్తారు బాబు.
Thank you అమ్మా, thank you అమ్మా. నేను తెలుసుగా అమ్మా.
దేవుని కృప ఎప్పుడు ఉంటుందండి.
Thank you అమ్మా,
మీరు దేవుడికి ప్రార్థన చేసి మిమ్మల్ని ఎప్పుడు ఎడబాయడు దేవుడు.
thank you అమ్మా.
మంచిగా గెలుస్తారు, సంతోషంగా ఉంటది.
జాగ్రత్త అమ్మా. చంద్రబాబు గారు సైకిల్ గుర్తు నేను తెలుసా మీకు?
తెలుసా అండి రాము గారు.
ఎవరమ్మా? రాము గారు. నమస్తే అమ్మా. Thank you. నమస్కారం అమ్మా, బాగున్నారా? చంద్రబాబు గారు బోల్డు పథకాలు పెడుతున్నారు మనకి. అలాగే నేను తెలుసా మీకు?
తెలుసండి.
రాము అండి నా పేరు. నమస్తే అమ్మా, బాగున్నారా? హలో, మీలేనా ఇది? అమ్మా జాగ్రత్త, జాగ్రత్త అమ్మా. ఇదిగోండి, ఇది పట్టుకోండి.
అమ్మాయి పింఛని రాయట్లేదు బాబు, అమ్మాయి పింఛని రాయట్లా.
ఆయన తెలుసా? పింఛన్ రాపిస్తా 3 నెలలు. ప్రభుత్వం మారగానే మందే మందే రాజ్యం. పట్టుకో, జాగ్రత్త. రాపిచ్చేస్తా. ఏమేమి చెయ్యి?
పడ్డానండి.
అయ్యో జాగ్రత్త అమ్మా, ఆరోగ్యం జాగ్రత్త. మనం బాగు చేసుకుందాం. మనకి ఇవన్నీ బాగు చేసుకుందాం. సరైన ఆసుపత్రి కూడా లేదు మనకి, ఇక్కడ చేయించుకునే పూచి నాది. ఓకే, జాగ్రత్త అమ్మా. అమ్మా బాగున్నావా? జాగ్రత్త అమ్మా, ఆరోగ్యం జాగ్రత్త అమ్మా. జోహార్ జోహార్ జోహార్. జై తెలుగుదేశం.
జై జనసేన. చంద్రాల గ్రామంలో భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాం కింద ప్రతి ఇంటింటికి తిరిగి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడిగా రూపొందించిన మినీ మేనిఫెస్టోను వివరిస్తాం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ ఎంతో ఉత్సాహంగా దానిలో ఉన్న పథకాలన్నీ చూసి అందరూ ఉత్సాహపడుతూ ఉన్నారు. ఈ పథకాల్లో చాలా వరకు జగన్ ప్రభుత్వం కోతలు ఎలా పెట్టింది అనేది వాళ్ళే వివరిస్తూ ఉన్నారు. ఏదో రకంగా ఉన్న పథకాలన్నీ తీసేసే ఏర్పాట్లు చేస్తుంది. ప్రజలకు మొత్తం గమనించుకుని మాకే చెప్తున్నారు. మేము చెప్దామని వెళ్తే వాళ్ళకి ప్రజల్లో చైతన్యం బాగా కనపడుతుంది. పైగా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మీద అస్సలు ఎప్పుడు రాలేదండి, మీరు ఇద్దరు కలిపి వచ్చారు, చాలా ఆనందంగా ఉందని చెప్పేసి అందరూ స్వాగతిస్తూ ఉన్నారు. ఈ 20 ఏళ్లలో ఒకసారి కూడా వచ్చి మా దగ్గరికి వచ్చి ఏ ప్రాబ్లము, ఏమున్నాయి ప్రాబ్లమ్స్ అనేది తెలుసుకోలేదండి. ఈ రోడ్లు చూడండి, రోడ్లు ఎంత దారుణంగా ఉన్నాయో. ఈ గ్రామంలో అయితే రైతుల కష్టాలు కూడా వివరిస్తూ ఉన్నారు. పోయినసారి అలా నష్టపోయారు పంట కాలువలు తీయపోవటం వల్ల. ఇవన్నీ ఒక ఎమ్మెల్యే చేయాల్సిన పనులు, విధులు అన్నీ పూర్తిగా పక్కన పెట్టేసి సొంత పనుల మీద, సొంత ఆస్తులు పెంచుకుంటాం మీదే తను చేసే ఈ పద విన్యాసాలన్నీ చూసి జనాలందరూ అసహించుకుంటున్నారు. డైరెక్ట్గా మాకే చెప్తున్నారు. అసలు చంద్రాల గ్రామం మొత్తం తిరుగుతుంటే ఒక్కళ్ళు కూడా వ్యతిరేకించిన వాళ్ళు లేరు. ఇప్పుడు జనసేన మేము ఇద్దరం కలిపి దీనికి ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ ప్రోగ్రాం ఇంటింటికి రీచ్ అయ్యి మనం ఎందుకు చంద్రబాబు గారు కావాలి అనేది వివరిస్తాం జరుగుతూ ఉంది. ఈ లోపే అందరికీ చేరిపోయి జనాలు కూడా చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉంటున్నారు మా కోసం. ఇది చాలా ఉత్తేజాన్ని ఇస్తుంది. ఇంకొక 3 నెలల్లో ప్రభుత్వం కోల్పోతున్న విషయం కూడా అందరూ గమనించుకుంటాం చాలా ఆనందంగా ఉంది.
నమస్కారం. ఈ రోజున భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని గుడ్లవల్లేరు మండలంలో మొదటిసారిగా చంద్రాల గ్రామంలో స్టార్ట్ చేశాం. ప్రతి ఇంటికి కూడా వెళ్ళి బాబు గారు ఇచ్చిన హామీలు ఏవైతే ఉండయో సూపర్ 6 ప్రోగ్రామ్స్ అన్నీ కూడా వివరించి ఏ విధంగా కుటుంబాలకి మేలు చేస్తుంది ఈ కార్యక్రమం ద్వారా అని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అందరూ కూడా చాలా పాజిటివ్గా అందరూ తీసుకున్నారు. అందరూ కూడా ఈ తడవ తెలుగుదేశం పార్టీ అధికారం రావాలి, ఈ కష్టాలు పోవాలి. ఎందుకంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చుక్కలు చూపిస్తున్నాడు 4.5 సంవత్సరాల నుంచి. వాళ్ళ ప్రతి పేదవాడికి ఇబ్బంది పడుతున్నాడు, రైతు ఇబ్బంది పడుతున్నాడు. అనేక రకాలుగా వాళ్ళ విద్యుత్ కరెంట్ ఛార్జీలు కానివ్వండి, నిత్యావసర సరుకులే కానివ్వండి, గ్యాస్ ధరలే కానీ అన్నీ కూడా పెరిగిపోయి సామాన్యుడు బతికే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. తప్పకుండా ఈరోజు రేపు రాబోయే రోజుల్లో 2024లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. గుడివాడలో ఇతడు ఎట్టి పరిస్థితుల్లో ఒక సైకో ఉన్నాడు, జగన్ సైకో ఎట్టాగో అదేవిధంగా గుడివాడ నియోజకవర్గంలో ఒక సైకో దొరికాడు మనకి. 20 సంవత్సరాలు సొల్లు కౌరులు చెప్పటం, జనాలకి ఏదో మాయమాటలు చెప్పి 20 సంవత్సరాలు ఓటేసి గెలిపించుకున్నాడు. ఏం చేశాడు ఈ గ్రామానికి? ఉదాహరణకి మీ గ్రామం వచ్చాం, చంద్ర గ్రామానికి ఎన్నిసార్లు వచ్చాడు ఈ 5 ఏళ్లలో? ఏం కార్యక్రమాలు చేశాడు చంద్రాల్లో? ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ నేను మీ యొక్క గ్రామానికి దగ్గర దగ్గర 3-4 సార్లు తిరిగాను ఏదో కార్యక్రమం మీద.
సమస్యల మీద తిరిగాం, పోరాటాలు చేశాం. ఇవాళ ఒక్క రోజు కూడా ఈ 5 సంవత్సరాల్లో మీ గ్రామం రాలా, ఏ ఒక్క కుటుంబానికి ఆదుకోవాలా. వాళ్ళు మాకు చేతనైనంత వరకు మీ గ్రామాలు తిరుగుతున్నాం, వాళ్ళ కష్టాలు తెలుసుకుంటున్నాం, ఏదో విధంగా సహాయపడటానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ దుర్మార్గుడు కేవలం సొల్లు కబుర్లు చెప్పడం తప్ప రెండోది లేదు. ఎట్టి బస్సులో ఈ తడవ ఓడగొట్టాల్సిందే. ఈ దుర్మార్గుడిని ఇవాళ అధికారం వచ్చిన తర్వాత, మంత్రి అయిన తర్వాత కొంచెం వేల కోట్లు దోచుకున్నాడు. దగ్గర దగ్గర గతంలో కూడా చెప్పా, ఎవరు నమ్మట్లు 5,000 కోట్లు దోచుకున్నాడు గుడివాడలో. వాళ్ళు ఎన్ని కూడా బినామీ పేర్లతో ఆస్తులు కొనుక్కుని, ఇతర రాష్ట్రాలు ఆస్తులు కొనుక్కుని కూడబెట్టుకున్నాడు. ఎన్ని ఇంత 5,000 కోట్లు దోచుకున్న తర్వాత కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నాడు, ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతున్నాడు. ఎన్ని కూడా అర్థం చేసుకోవాలి ప్రజలు. ఇవాళ ప్రజలకి కష్టాలు ఏమైనా ఉంటే గాలికి వదిలేశాడు. వాళ్ళు ఆయన వెనకాల తిరిగే మనుషులకే న్యాయం చేయలేదు, ప్రజలకి ఏం చేస్తాడు? వాళ్ళు ఎంతోమంది నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఈ తడవ బయటకు వచ్చి చేస్తామన్నారు. అందరూ కూడా స్వాగతిస్తున్నాం, అందరి సహకారం కావాలి. ఒక్క మా బలం కాదు, మా అందరి ప్రజల యొక్క బలంతోనే మేము గెలవబోతున్నామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you very much.
Gudivada నియోజకవర్గం చంద్రాల గ్రామంలో భవిష్యత్ గ్యారంటీ అని మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి రూపొందించిన కార్యక్రమాన్ని మనం ఇంటింటికి తిరిగి ఈ గ్యారంటీ పథకాన్ని మన ఒక పత్రాన్ని ఇస్తాం జరుగుతుంది. ఈ చంద్రాల గ్రామంలో ప్రతి ఒక్కళ్ళు కూడా దీని గురించి బాగా సానుకూలంగా స్పందించి ఇది భవిష్యత్తులో మనందరికీ ఉపయోగపడుతుందని చెప్పని దాని విధంగా వెళ్తా మొత్తం అందరికీ మేము ఇస్తూ వెళ్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఇదిగా స్పందిస్తున్నారు. మన గ్యారంటీగా మనకి 20 సంవత్సరాలు అయిపోయింది ఇవాళ కొడాలి నానికి ఇవాళ ఇక్కడ మనం గెలిపించి ఒక్క ఊరు కానీ ఏ ఊరు కూడా పట్టించుకోవాలి, ఒక్క సమస్యల మీద కూడా ఆయన ఎప్పుడూ రాలేదు మన ఊర్లకి. మనం అది దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ కూడా ఇవాళ మన venigandla ramu గారిని ఇక్కడ మన ఎమ్మెల్యే కింద మనం చేయాలని చెప్పి నేను జనసేన పార్టీ తరపు నుంచి కోరుకుంటున్నా. జనసేన టీడీపీ పార్టీ నుంచి మనం దీని గురించి మనం అందరం కూడా ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ఈ విషయాన్ని మనం గట్టిగా స్పందించి ప్రతి ఒక్కరు కూడా అంటే మనం తిరుగుతూనే కాదు ఒకరికొకరు చెప్పుకుంటూ అందరూ కూడా చెప్పుకుంటూ వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాను.
గుడ్లవల్లేరు మండలం చంద్రాల గ్రామంలో మరి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కింద మరి తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు మరి ఇన్ఛార్జ్ రాము గారు, మరి రా వెంకటేశ్వరరావు, గ్రామ పెద్దలు, ప్రముఖులు, మండల పార్టీ అధ్యక్షులు, మండలంలో ఉన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం చాలా ఉత్సాహంగా జరుగుతుంది. ఎందుకనంటే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందం వెలబుచ్చుతున్నారు. ఎందుకనంటే అమ్మ ఇప్పుడు ఇన్నాళ్లకు మీరు వచ్చారమ్మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇంతవరకు కూడా ఈ 5 సంవత్సరాల నుంచి మా ముఖం చూసిన వాళ్ళు ఎవరూ లేరు. ఎందుకనంటే ఓట్లు అయితే వేయించుకున్నాడు ఆ కొడాలి నాని గారు అన్న ఆయన ముఖం 5 సంవత్సరాల క్రితం చూసామమ్మా, ఏదో వ్యాన్లో వెళ్తా చూసాం, మళ్ళీ ఇప్పుడు వరకు కూడా మేము ఆయన ముఖం చూడలేదు. మరి మీరు వచ్చి మా బాధలు తీరుస్తూ ఉంటున్నారు. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశం ప్రకారం మేము అందరం కూడా వచ్చాము. అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకనంటే ఇన్ని సంవత్సరాల తర్వాత మీరు వచ్చారమ్మా, మాకు చాలా ఆనందంగా ఉంది, మా సమస్యల పరిష్కారం అవుతాయి, మా ఊరు గ్రామ సమస్య పరిష్కారం అవుతుందని వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు.
ఈరోజు గుడివాడ నియోజకవర్గం గుడ్లవల్లేరు మండలం చంద్రాల గ్రామంలో తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు అందరం కలిపి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమాన్ని చేస్తున్నాము.
గత 20 సంవత్సరాలుగా మంత్రి, 2.5 సంవత్సరాలు మంత్రిగా చేసి 20 సంవత్సరాలుగా ఎమ్మెల్యే చేసిన కొడాలి నాని గారు పేద ప్రజల భవిష్యత్తును పూర్తిగా మర్చిపోయారు. గ్రామంలో కనీస మౌలిక సదుపాయాలు కూడా వాళ్ళకి ఏర్పాటు చేయలేదు. ఆయన ఎలక్షన్ టైంలో కనిపిస్తుంది తప్పితే మళ్ళీ ఏ రోజు కూడా మా మొహాలు చూడలేదండి. వాళ్ళు మీరు వచ్చారు, మా సమస్యలు తీరుస్తారని ధైర్యం మాకు వచ్చిందని చెప్తున్నారు. రేపు రాబోయే కాలంలో మాకు గుడివాడ ఇన్ఛార్జిగా రాము గారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. మేమందరం కలిపి గుడివాడ నియోజకవర్గం మొత్తం కలిపి అత్యధిక మెజార్టీతో ఈయన్ని బంపర్ మెజార్టీతో గెలిపించి ఆయన అసెంబ్లీకి పంపిస్తామండి.
బాగున్నారా?
బాగున్నాం.
నేను తెలుసమ్మా?
తెలుసండి.
Thank you అమ్మా. మీరు బాబు గారిని తెప్పించుకుందాం ఈసారి. నమస్తే, బాగున్నావా? నమస్కారం అమ్మా. బాగున్నారా? వందనాలమ్మా. నేను తెలుసమ్మా?
తెలుసండి.
బాగు చేసుకుందామా?
మన చర్చికి వచ్చారు కానీ బాగా చేసుకుంటాం.
బాగు చేసుకుందామా? ఈసారి సైకిల్ గుర్తుమంది. అమ్మా నమస్తే అమ్మా, బాగున్నారా?
బాగున్నామయ్యా.
అవునమ్మా, నాకు నేను తెలుసు కదమ్మా.
తెలుసండి.
Thank you అమ్మా. ఈసారి గట్టిగా మనం మన ప్రభుత్వం తెచ్చుకుని కొంచెం బాగు చేసుకునే ఆలోచనలోకి వద్దామమ్మా. జాగ్రత్త. నమస్తే అమ్మా, బాగున్నారా? అమ్మా
క్యాన్సర్ మొన్న పడిపోయి చెయ్యరు.
క్యాన్సరా? మొన్న మాది ఇప్పుడు మళ్ళీ ఇది పెడుతున్నా, నేను మెడికల్ క్యాంప్ పెడుతున్నా. మెడికల్ క్యాంప్లో మీరు మీకు కూడా వచ్చే ఎవరున్నారు ఈ గ్రామం వాళ్ళు? అరే మెడికల్ క్యాంప్ కంటే తీసుకురండి. ఇది వీళ్ళని మెడికల్ క్యాంప్కి తీసుకొచ్చి దాంట్లో చూపించి వాళ్ళకి ఏదో చేసి పెట్టండి. వాళ్ళు వస్తారమ్మా. మీకు తర్వాత కూడా జాగ్రత్త చూసుకుంటా. బాగా చేసుకుందామమ్మా. మళ్ళీ మనం వచ్చేయాలి ప్రభుత్వం. తప్పకుండా. నమస్తే అమ్మా, బాగున్నారా? నమస్కారం. నమస్కారం అమ్మా. ఓకే, ఆరోగ్యం జాగ్రత్త అమ్మా. చంద్రబాబు గారిని గుర్తుపెట్టుకోండి. నేను తెలుసా మీకు?
తెలుసు.
నమస్కారం అమ్మా, జాగ్రత్త. చాలా బాగా చేసుకుందాం.
బాగున్నా sir.
Thank you.
Bengaluru pastor గారు.
నమస్కారం అమ్మా.
God bless you.
Thank you, thank you, thank you. Chandrababu గారు చాలా ఇస్తున్నారు మనకి, తెలుసు కదా. ఈ 4 ఏళ్ళలో ఏమైందో కూడా తెలుసు కదా మీకు. అసలు 20 ఏళ్ళలో కూడా ఏమైందో తెలుసుగా మీకు. మనకి ఏమాత్రం మా బతుకులేం మారలేదు, పిల్లలకి ఉద్యోగాలు రాలేదు. ఇవన్నీ చేసి పెడతాను నేనున్నా చంద్రబాబు నాయుడు గారు. నేను తెలుసు కదండి మీకు. బాగు చేసుకుందాం ఒకసారి. అందరూ జాగ్రత్త. మీకు ఇంకా 3 నెలల్లో ఉంది ప్రభుత్వం. మీకు ఏం ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటా. ఏది వచ్చినా కానీ మళ్ళీ ఎక్కడ వాళ్ళని పట్టుకుని వచ్చేస్తాం. ఓకే, మీరేం భయపడాల్సిన లేదు ఎవరికైనా కానీ. ఏం 3 నెలలు జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త. అందరికీ చెప్పండి బాబు గారు ఎంత అవసరం అనేది. తప్పకుండా కలుసుకుందాం. ఓకే, జాగ్రత్త. రండి. ఓకే, మీరు బాబు గారిని ఈసారి రాకపోతే మన అందరికి కష్టం అయిపోద్దండి, అది గుర్తుపెట్టుకోండి.
తండ్రి, కృపగలిగిన మా దేవా, మీకు వందనాలు. మా ప్రియుడు రాము గారిని మీ కృపాహస్తాలకు అప్పగిస్తున్నాం. మీ నియోజకవర్గం.